హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పారండి. రైతుల ఖాతాలలోకి రైతులకు పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన మొదటి విడతను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ డబ్బులన్నీ కూడా మనకు ఈ తేదీ నుంచి అయితే ఖాతాల్లోకి పడబోతున్నాయి. సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది అందరి ఖాతాల్లోకి రావడం జరుగుతుంది, ఎంత మొత్తంలోకి వస్తాయి, ఈ యొక్క డబ్బుల పైన మనకు కొత్త రూల్స్ కూడా అయితే రిలీజ్ చేశారండి. ఆ యొక్క రూల్స్ ఏంటో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే నేను మీకు వీడియో వచ్చిన వెంటనే ఖచ్చితంగా చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీ విజయంతో విజయాన్ని కైవసం చేసుకుని ప్రభుత్వం కూడా ఏర్పాటైతే చేసుకుంది. అయితే ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలాగే కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో అనగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ గవర్నమెంట్ కలిపి మనకు ఎన్నికల హామీలో మనకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేశారండి. వాటిలో రైతులకు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాస్త వీళ్ళు పెంచి నేరుగా 20,000 రూపాయల వరకు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో 20,000 రూపాయలకు సంబంధించి తొలి విడత కింద 9,000 రూపాయలు అయితే ఖాతాల్లో పడాల్సి ఉండగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 20,000 రూపాయలని డైరెక్ట్గా మేమే కాదు కానీ ఒక మనకు వచ్చేసి 14,000 రూపాయల వరకు మేము ఇస్తాము, మిగిలిన 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు 14,000 రూపాయలు తొలి విడత కింద 7,000 రూపాయలు కాగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా 2,000 రూపాయలు తొలి విడత కింద ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా ఇదివరకు క్రియేట్ అయిందండి. అదే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 17వ విడత. ఈ యొక్క 17వ విడత డబ్బులు కనుక మీకు ఇంకా పడకపోతే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ నమోదు చేసుకోండి. ఈకేవైసీ నమోదు చేసుకున్న వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయబోతుంది. దీనిపైన మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే శుభవార్త అయితే అందించింది.
సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి నుంచి ధాన్యం కొనుగోలు చేసిన మనకు 48 గంటల్లోనే రైతుల ఖాతాలలోకి ధాన్యం కొనుగోలు నిధులు కూడా విడుదల చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారండి. సో గతంలో మనకు ఒక వారం నుంచి 15 రోజుల లోపల ఈ యొక్క రైతులకు మనకు ధాన్యం కొనుగోలు డబ్బులు అయితే పడేటివి. కానీ ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా కేవలం మనకు ఒక 48 గంటల్లోనే, అంటే 2 రోజుల్లోనే అమౌంట్ వచ్చేసి డైరెక్ట్గా అకౌంట్లో క్రియేట్ అయ్యే విధంగా మన కొత్త విధానం అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఊహించని శుభవార్త కూడా చెప్పారండి. సో సబ్సిడీ రేట్లకే నాణ్యమైనటువంటి విత్తనాలు కూడా ఇవ్వాలనేసి రైతులకు సకాలంలో పంట నష్ట పరిహారాలను కూడా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని నిన్న జరిగినటువంటి ఆ యొక్క కాన్ఫరెన్స్ మీటింగ్లో రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటుగా మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా ఇద్దరు కలిపి మనకు శుభవార్త చెప్పారండి. ఒకరు వచ్చేసి ధాన్యం కొనుగోలుకు సంబంధించి చెప్తే, మరొకరు ఈ యొక్క సబ్సిడీ ధరలకే విత్తనాలకు సంబంధించి చెప్పారు. సో టోటల్గా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం వర్షాలైతే మెండుగా పడుతున్నాయి. సో రైతులు కూడా వ్యవసాయాన్ని అయితే మనకు స్టార్ట్ చేస్తున్నారన్నమాట. పొలాలను దున్నుకోవడం ఇదంతా కూడా చేస్తున్నారు. ఇదంతా మనకు చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సకాలంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో నిన్నటి రోజున వీడియో కాన్ఫరెన్స్లో కావచ్చు, అలాగే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేసేందుకే కేవలం 27,000 కోట్లు ఒక్క నెలకైతే ఖర్చు అవుతుందని చెప్తున్నారన్నమాట. అదేవిధంగా గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వాలన్నీ కూడా కలిపి ఒక నెలకి 7,000 కోట్ల రూపాయల ఈఎంఐ ఆర్బీఐకి కేంద్రానికి కట్టే విధంగా అయితే మనకు ఉంటుందనేసి, సో ఈ బడ్జెట్ అంతా కూడా మనకు వెసులుబాటు చేసుకుంటూ ఇక మనం పథకాలను అయితే అమలు చేయాలి, ఈ యొక్క సూపర్ 6 స్కీమ్స్ని అయితే అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రైతులకు ఈసారి అన్నదాత సుఖీభవ డబ్బులు ఖచ్చితంగా మీ ఖాతాలోకి పడాలి అంటే మీరు ఒక 2 పనులు కూడా ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఉన్న అవసరం అయితే ఉంటుందండి. సో వాటిలో మొట్టమొదటిది వచ్చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోవడం. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. ఈ యొక్క లింక్ కనుక మీకు లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు అనేటివి పడవన్నమాట. సో డబ్బులు ఆల్రెడీ రిలీజ్ చేస్తారు, కానీ మీ ఖాతాల్లోకి పడవన్నమాట. ఎందుకనంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనమాట. సో ఆన్లైన్ పేమెంట్స్కి అయితే వర్తిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క ఆన్లైన్ పేమెంట్స్ అనేది సక్సెస్ఫుల్ కావాలంటే 100% మనం ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ కార్డ్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలి. National Payment Corporation of India ఈ యొక్క ఆధార్ కార్డ్ బేస్డ్ పేమెంట్స్ అనమాట. అవి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ నొక్కంగానే పక్కనే మీ యొక్క అకౌంట్ నెంబర్ వస్తుంది. సో దాంట్లో డబ్బులు పడతాయి. కాబట్టి ఇవి లింక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంటు బాగా గుర్తుపెట్టుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి. కొంతమంది అకౌంట్స్ ఏమవుతున్నాయంటే ఇన్యాక్టివ్ అయిపోతుంటాయి అన్నమాట. సో ఒక 6 నెలల పాటు అకౌంట్లో డబ్బులు వేయడం కానీ తీయడం కానీ చేయకపోతే డైరెక్ట్గా ఆ యొక్క అకౌంట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇన్యాక్టివ్ అయిపోతాయి. కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మీరేం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ని మీ యొక్క ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. దీనినే వెబ్ ల్యాండింగ్ అంటారండి. సో ఇప్పటికే మీకు వెబ్ ల్యాండింగ్ అయిపోయి ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్బుక్ తీసుకొని కొత్తగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్బుక్లు కాకుండా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు రాజముద్రతో కలిగినటువంటి మనకు పాస్బుక్లను అయితే అందివ్వబోతున్నారండి. సో ఈ యొక్క పాస్బుక్లు అన్నీ కూడా మనకు మరో 4-5 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాలంటే కూడా డిస్పాచ్ అయితే కాబోతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ గత ప్రభుత్వం ఎలాగైతే భూమిని రీసర్వే చేసి పాసు పుస్తకాలు పంచిందో, సో ఆ విధానంలో ఇస్తారా లేకపోతే డైరెక్ట్గా ఇస్తారా అనే దానిపైన ఇంకా ఎటువంటి స్పష్టత అయితే రాలేదు. అయితే మొత్తం మీద మనకు మరో 4-5 రోజుల్లో ఈ యొక్క పట్టాదారు పాస్బుక్లు కూడా వస్తాయి. అలాగే మీరు ఈకేవైసీ కనుక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి చేసుకోకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే 18వ విడత డబ్బులు మీ ఖాతాలోకి పడవండి. సో ఆల్రెడీ మనకు కేంద్ర ప్రభుత్వం 2000 ఇచ్చింది మొదటి విడత కింద. ఇక రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు కూడా మనకు ఈ యొక్క వారం చివరంతకంతా కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల చేసేదానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతానికి తాత్కాలిక అర్హుల లిస్టు కూడా ఇచ్చారండి. ఆ యొక్క అర్హుల లిస్టుని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు పిన్ చేస్తాను. సో దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్టుని చెక్ చేసుకోండి. ఆ లిస్టులో పేరు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.